వాలంటీర్ల సేవలు భేష్, మంత్రి సీదిరి. గ్రామీణ పట్టణ ప్రాంతాల్లోని ప్రజలకు వాలంటీర్లు అందిస్తున్న సేవలు అభినందనీయమని రాష్ట్ర పశుసంవర్ధక మత్స్యశాఖ మంత్రి seediriappalaraju పేర్కొన్నారు. ఈరోజు ప్రగతి భవన్ సమావేశ మందిరంలో ప్రభుత్వం వరుసగా నాలుగో ఏడాది చేపట్టిన వాలంటీర్లకు వందనం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ పథకాలను ఇంటింటికి అందజేయడంలో వాలంటీర్లు కీలక పాత్ర పోషిస్తున్నారని తెలిపారు. వారు చేస్తున్న సేవలను గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం వరుసగా నాలుగో ఏడాది వాలంటీర్లకు అభినందన కార్యక్రమం నిర్వహిస్తుందని చెప్పారు.
వాలంటీర్లకి వందనం. నాకు మొదటి సంవత్సరం ఈ కార్యక్రమం పెట్టినప్పుడు నాకు అనిపించింది, నాకు వాలంటీర్లకు వందనం అనేది చాలా క్యాచీగా ఉంది, ఇది నిజంగా దీని అవసరం ఉందా అని అనిపించింది నాకు. ఎప్పుడైతే కోవిడ్ వచ్చిందో, కరోనా క్రైసిస్ వచ్చిందో, ఆ టైం అప్పుడు అనిపించింది నిజంగా వీళ్ళకి వందనం మనసులోనే కాదు, ఇలాంటి ఒక వేదిక కూడా పెట్టి చెప్పాలి అని. నిజంగా కోవిడ్ టైంలో మీరు చేసినటువంటి సేవలకి నేనే కాదు, ఈ వేదిక మీద ఉన్న వాళ్ళే కాదు, ఈ నియోజకవర్గమే కాదు, ఈ రాష్ట్రమే కాదు, ఈ ప్రపంచమే మీకు వందనం చేసిందని ఈ సందర్భంగా చాలా సగర్వంగా మీకు అందరికీ మనం చేస్తా ఉన్నాను. మరి అలాంటి మీకు ప్రోత్సాహంగా ఉండాలి, సంథింగ్ లైక్ అన్ ఎంకరేజ్మెంట్. అంటే వజ్ర అవార్డు వచ్చే వాళ్ళకి I think మనం ముప్పై వేలు ఎంత ఇస్తున్నాం మనం, అంతే కదా? ఎంత కమిషనర్ గారు? నలభై వేలు పెంచుతామేంటి? నలభై ఐదు. ఇందాక వెళ్ళి మా చెల్లెమ్మకి నలభై ఐదు ఈసారి. ఓహో, so whatever the things maybe మనకు కూడా అనిపిస్తుంది నెక్స్ట్ టైం వజ్ర కొట్టామంటే చక్కగా ఇంట్లో వాళ్ళకు రూపాయి రెండు రూపాయలు డబ్బులు అడిగి పల్సర్ బైక్ కొనేసుకోవచ్చులే మనం అని చెప్పేసి. Simple logic, it's kind of encouragement. పనిలో మనం మనం తీసుకునేటటువంటి ఆనరోరియంకి ఎంకరేజ్మెంట్ ఉండాలని ఈ అవార్డ్స్ పెట్టి బేసిక్గా అందరికీ కూడా సేవారత్న కింద ఎంత పదివేల పదిహేను, అది కూడా పెంచామా? పదిహేను, ముప్పై, నలభై ఐదు, రైట్? మరి ఇక్కడ మీ మీలో కొంతమంది మాట్లాడిన మాటలు వింటే నిజంగానే వాలంటీర్లు అందరికీ కూడా లీడర్షిప్ క్వాలిటీస్ వచ్చాయని నేనైతే చాలా బలంగా అభిప్రాయపడతా ఉన్నాను. చాలా సంతోషం.